Hello friends, welcome to our channel. ఈరోజు మనము బరోజ్ రివ్యూ 3D movie ఎలా ఉందో మనం చూద్దాం. స్వతహాగా మలయాళీ హీరో అయిన మోహన్ లాల్ దృశ్యం సినిమాలతో మంచి పాపులారిటీ సొంతం చేసుకున్నారు. తెలుగులో జనతా గ్యారేజ్ మూవీలో చేశారు. అలాగే తెలుగు ప్రేక్షకులకు ఈయన సుపరిచితుడు. 400కు సినిమాల్లో నటించిన ఈయన తొలిసారి బరోజ్ అనే సినిమాతో దర్శకుడిగా మారారు. ఇందులో ఆయనే హీరోగాను నటించారు. క్రిస్మస్ సందర్భంగా ఈ చిత్రం ఇప్పుడు పాన్ ఇండియా వైడ్ థియేటర్లో రిలీజ్ అయింది. ఇంతకీ ఈ మూవీ ఎలాగుంది, మోహన్ లాల్ డైరెక్టర్గా హిట్ కొట్టారా అనేది రివ్యూలో చూద్దాం. స్టోరీలోకి వెళ్తే, ఒకప్పుడు గోవాను పాలించిన పోర్చుగీస్ రాజు డి గామా అంటే ఇగ్నాషియో మథియోస్కు బరోజ్ మోహన్ లాల్ నమ్మిన బంటు. ఆయన నిధిని అంతా బరోజు కాపాడుతూ ఉంటాడు. భూతంలా మారి వాళ్ళ వంశస్థులకు ఇదంతా అప్పగించేందుకు గత 400 ఏళ్లుగా కాపలా కాస్తూనే ఉంటాడు. అలా డి గామా వంశంలోని 13వ జనరేషన్కి చెందిన ఇసబెల్లా అంటే మాయారావు గోవా వస్తుంది. ఆమె బరోజ్ని శాప విముక్తుని చేస్తుంది. ఇసబెల్లాకు బరోజ్ నిధి అప్పగించాడా లేదా? 400 ఏళ్లపాటు నిధిని కాపాడుకునే క్రమంలో బరోజ్ ఎన్ని అడ్డంకులు ఎదుర్కొన్నాడు? ఇసబెల్లాకు మాత్రమే బరోజ్ ఎందుకు కనిపిస్తాడు? చివరికి ఏమైందనేది ఈ స్టోరీ. ఈ స్టోరీ ఎలా ఉందంటే, మనలో చాలామంది చిన్నప్పుడు చందమామ కథలు చదివే ఉంటారు. హాలీవుడ్ కార్టూన్ డబ్బింగ్ మూవీస్ కూడా చూసే ఉంటారు. అయితే అవి డబ్బింగ్ మూవీస్ కాబట్టి మనము ఆ మైండ్ సెట్తోనే చూస్తాం. అర్థం కాకపోయినా సరే చాలా ఎంజాయ్ చేస్తాం. ఇలాంటి సినిమాని మన దగ్గర తీస్తే మనకి రిలేట్ అవుతుందా లేదా అనేది మనకి అబ్జర్వ్ చేస్తాం. కానీ బరోజ్ మాత్రం పేరుకి మలయాళీ మూవీ కానీ ఏదో ఇంగ్లీష్ మూవీ చూస్తున్నామా అని అనిపిస్తుంది మనకి. 2.5 గంటలు నిడివైనప్పటికీ 4 గంటల మూవీ చూసిన అనుభూతి కలుగుతుంది. మెగాస్టార్ చిరంజీవి వాయిస్ ఓవర్తో బరోజ్ మొదలవుతుంది. ఫాదో గీతంతో ఈ మూవీని ప్రారంభిద్దామని అంటారు. అసలు ఫాదో గీతం అంటే ఏమిటి అనుకునేలోపు సడన్గా పోర్చుగీస్ పాట ప్లే అవుతుంది. దీని మీనింగ్ ఏంటో మనకి ఏంటో అర్థం కాదు. ఇదొక్కటే కాదు, మూవీ అంతా దాదాపు ఇదే కన్ఫ్యూజన్. నిధిని కాపాడే భూతంగా బరోజ్ ఎంట్రీ. అసలు ఆ నిధి సంగతి ఏంటి? దెయ్యంగా ఎందుకు మారాడు? ఈ నిధిని ఎవరికి అప్పగించాలి అనే అంశాలే ఈ సినిమా కథ. నిధికి కాపలాగా భూతం ఉండడం, 400 ఏళ్ళుగా ఒకే గదిలో ఈ భూతం ఉండిపోవడం లైన్ చూస్తే మంచి హాస్యం పుట్టించవచ్చు. నిధిని ఎవరైనా కొట్టేయడానికి వస్తే ఆ సీన్లను అడ్వాంటేజ్గా తీయచ్చు. కానీ బరోజులో అలాంటి సన్నివేశాలే ఉండవు. హీరోగా నటించి దర్శకత్వం వహించిన మోహన్ లాల్ కదా, అంతా ఆయన కనిపిస్తాడనుకుంటే ఆయన కొద్ది కొద్దిగా మాత్రమే కనిపిస్తారు. ఈయన పాత్ర భూతం కదా, జీనీలా అద్భుతాలు చేయొచ్చు. తర్వాత ఏం జరుగుతుందన్న ఆతృతను కలిగించవచ్చు. కానీ మోహన్ లాల్ అలా ఏమీ చేయరు. సినిమా ప్రారంభం నుంచి ఆయన మార్కు చూపించి అరే భలే ఉంది అనిపించే సీను ఒక్కటి కూడా ఉండదు. మోహన్ లాల్ కాకుండా మిగిలిన సీన్లలో మనకి ఏమాత్రం పరిచయం లేని విదేశీ నటులు వచ్చిపోతూ ఉంటారు. ఒకరు తెలుగులో మాట్లాడితే మరొకరు పోర్చుగీస్లో మాట్లాడుతూ ఉంటారు. ఇది మనకి చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉండొచ్చు. హాలీవుడ్ సినిమాలను చూసిన మోహన్ లాల్ వాటి స్ఫూర్తితో సినిమా చేద్దామని ఫిక్స్ అయ్యారు. కానీ ప్రాంతీయ ప్రేక్షకులను ఆకట్టుకునేలా తీయలేకపోయారు. నేటివిటీ లేక ఆడియన్స్ డిస్కనెక్ట్ అయ్యారు. ఇలాంటి పాయింట్ కోసం పోర్చుగీస్ కథల వరకు వెళ్లాల్సిన అవసరమే లేదు. మన జానపదాలు వెతికితే ఎన్నో అద్భుతమైన కథలు కనిపిస్తాయి. ఆ దిశగా మోహన్ లాల్ ఆలోచించి ఉంటే లోకల్ ఆడియన్స్కి సినిమా ఇంకా నచ్చి ఉండేది. దర్శకుడిగా 3D movie experience ఇవ్వాలని తప్పించిన మోహన్ లాల్ కంటెంట్పై సరిగా దృష్టి పెట్టలేదు. దీంతో మూవీ అటో ఇటో సాగుతూ వెళ్తూ ఉంటుంది. బరోజుగా టైటిల్ రోల్ చేసిన మోహన్ లాల్ పాత్రలో సరిగ్గా సరిపోయారు. హీరో కమ్ డైరెక్టర్ నేనే కదా అని అనవసర ఎలివేషన్ జోలికి పోలేదు. పాత్రకి ఎంత కావాలో అంత ఇచ్చారు. కానీ ఇంకాస్త థ్రిల్లింగ్, ఎంటర్టైనింగ్గా బరోజ్ పాత్రను రాసుకుని ఉంటే చాలా బాగుండేది. ఇషా పాత్ర చేసిన మాయారావు చూడటానికి బాగుంది. యాక్టింగ్ అయితే ఓకే. మిగిలిన విదేశీ నటులు కూడా బాగానే చేశారు. Please like, share and subscribe.